వినాయక చవితి పండుగను పురస్కరించుకొని నెల్లూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు ఏపీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ వినాయక చవితి పండుగను నిర్వహించారు. ఈ నేపథ్యంలో వినాయకుని మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ విఘ్నేశ్వర స్వామి వల్ల విఘ్నాలు తొలగుతాయని, అందరి అభివృద్ధిలో విఘ్నేశ్వరుడు తోడుగా ఉంటారని అన్నారు. రైతులు సుభిక్షంగా ఉండాలని, యువతకు ఉద్యోగాలు రావాలని, మహిళలకు రక్షణ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కప్పిర శ్రీనివాసులు, ఊరందూరు సురేంద్రబాబు, రేవతి, శ్రీదేవి, సుశీలమ్మ, నన్నేసాహెబ్, గంధం అంకయ్య, ఉప్పు భాస్కర్, కంచి జ్ఞానేంద్ర తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి పండగ తెలుగుదేశం జిల్లా కార్యాలయంలో మా మహిళా సోదరులందరూ ఈరోజు ప్రతి సంవత్సరం చేస్తారు. ఇదొక సంతోషకరమైన పండగ. మరి ఈ పండగ సందర్భంగా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి, మరి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా వాళ్ళకి వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, వినాయక చవితి, వినాయక స్వామి అన్ని విఘ్నాలు ఆయన ద్వారా విఘ్నాలు పోతాయి. ఒక విఘ్నాలే కాదు, వినాయక స్వామి ప్రాస్పరిటీకి కానీ, ఇది మీ అభివృద్ధికి వినాయక స్వామి తోడ్పడతారు. అలాగనే చదువుకి, జ్ఞానానికి, ఇవన్నీ దేవుని అనుగ్రహంతో పాటు మనం కానీ మన కర్మలు బాగుండాలి, మన కర్మలు చేసే పనులు. అదేవిధంగా ఈ రాష్ట్రానికి పట్టిన విఘ్నాలన్నీ కానీ ఈ పండగ ద్వారా అన్ని విఘ్నాలు తొలగిపోవాలని ఈ రాష్ట్రము ప్రజా రాజధాని కోరుకుంటుంది. ఈ రాష్ట్రము అనేక దుర్మార్గులు కళ్ళు మన పైన ఉన్నాయి, మన రాష్ట్రం పైన మనం అభివృద్ధి కాకూడదు అని ఉన్నారు. అనేక మంది ఈ రాష్ట్రానికి ఎప్పుడు చెడు జరగద్ది అని చూసుకొని ఉన్నారు. వర్షం 2 రోజులు ఎక్కువ పడినా సంతోషపడే వాళ్ళు ఉన్నారు. ఎక్కడైనా రోడ్లలో నీళ్ళు ఆగితే సంతోషపడే వాళ్ళు ఉన్నారు. ఈ రాష్ట్రానికి మేలు కోరేవాళ్ళు ఎంతోమంది, వాళ్ళు చెడు కోరే వాళ్ళకన్నా మేలు కోరే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగనే ఈ యొక్క పండగ తర్వాత అన్ని విఘ్నాలు పోయి మన రాష్ట్రం అభివృద్ధి బాటలో నడవాలి. రాష్ట్రంలో ఉండే రైతులు, రాష్ట్రంలో ఉండే బిడ్డలకి ఉద్యోగాలు, అలాగనే ఆడబిడ్డలకి రక్షణ, న్యాయం ఈ యొక్క ప్రభుత్వానికి ఇంకా ఆ భగవంతుడు శక్తినివ్వాలి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికని కోరుకుంటూ, మరోసారి నాతో పాటు ఉండే మా సోదరులందరి వాళ్ళ జీవితాల్లో సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ భగవంతునికి ఈరోజు మనం పార్టీ ఆఫీస్లో పండగ చేసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.